అపోస్తుడైన పౌలు 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి నుంచి 10 వచనాలు చదువుకుందాం. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకునవద్దని మిమ్మును వేడుకొనుచున్నాను. 3వ వచనం నుంచి, మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తము ఏ విషయంలోనైనను అభ్యంతరమేమీ కలుగజేయక శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లరులలోను, ప్రయాసములలోను, జాగారములలోను, ఉపవాసములోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోనూ, జ్ఞానముతోనూ, దీర్ఘశాంతముతోనూ, దయతోనూ, పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోనూ, సత్యవాక్యము చెప్పుట వలనను, దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనత వలనను, సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మను మేమే మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులము, తెలియబడిన వారమైనట్లుండి బాగుగా తెలియబడిన వారము, చనిపోచున్నట్టు వారమైనట్లుండి ఇదిగో బ్రతుకుచున్న వారము, శిక్షింపబడిన వారమైనట్లుండి చంపబడిన వారము, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించు వారము, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగిన వారము అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ వాక్య భాగంలో పౌలు భక్తుడు ఒక 3 విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొదటి విషయం ఏంటంటే, మొదటి వచనంలో రాయబడింది, విశ్వాసులకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఏంటా హెచ్చరిక అంటే, మీరు దేవుని కృపను వ్యర్థము చేసుకోవద్దు అన్నాడు. ఈనాడు చాలామంది దేవుని కృపను వ్యర్థం చేసుకుంటున్నారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం ప్రకారం మనం గమనిస్తే, మీరు కృపచేతనే రక్షింపబడిన వారు కానీ ఇది మీ వలన కలిగినది కాదు, అది దేవుని వరమే అని రాయబడింది. అంటే ఒక విశ్వాసి జీవితంలో రక్షణ పొందాడు అనంటే, ప్రభు నమ్ముకున్నాడు అనంటే
దేవుని కృపను పొంది ఉన్నారు. ఎలాగంటే రక్షింపబడటం ద్వారా దేవుని కృపను పొంది ఉన్నారు. ఈ దేవుని కృపను పొందుకున్నటువంటి వారికి హెచ్చరిక ఏం చేస్తున్నాడంటే, ఆయన దేవుని చేత మీరు పొందుకున్నటువంటి దేవుని కృపను మీరు వ్యర్థము చేసుకోవద్దు. బైబిల్లో మనం గమనిస్తే 12 గోత్రాల్లో చివరి గోత్రము బెన్యామీను గోత్రం. ఈ బెన్యామీను గోత్రంలో దేవుడు ఎన్నికలేనటువంటి సౌలును దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. కానీ తను ఏం చేస్తాడు? దేవుని కృపను వ్యర్థం చేసుకున్నాడు. తనకున్న రాజరికాన్ని వ్యర్థం చేసుకున్నాడు. తనకున్నటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేసుకున్నాడు. కారణం ఏంటంటే దేవునితో సహవాసం కట్ అయిపోయింది తన జీవితంలో. దైవ సహవాసం కట్ అయిపోయింది. ప్రతి దైవజనునికి, ప్రతి యాజకునికి, ప్రతి రాజుకు కూడా పరిశుద్ధ గ్రంథం ఖచ్చితంగా వాళ్ళకు ఉంటుంది. అంటే ధర్మశాస్త్రం రాయబడి ఉంటుంది వాళ్ళకి. ఎలాగ పరిపాలన చేయాలి, ఏ విధంగా దేవునికి ప్రార్థన చేయాలి, భక్తులు ఎలా చేశారని ఈ 5 రకాలైనటువంటి, అనగా ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండం, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం, ఖచ్చితంగా ఈ ధర్మశాస్త్రం అనేది ప్రతి రాజు దగ్గర ఉంటది అన్నట్టు. ఆ దేవుడి వాక్యం ఉన్నప్పటికీ కూడా సౌలు ఏం చేశాడు తెలుసా? వాక్యాన్ని పక్కన పెట్టేసి దావీదు చంపడానికి ప్రయత్నం చేస్తూ చివరికి తన కత్తి మీద తానే పడి చనిపోయాడు. తనకున్న రాజరికాన్ని బతికున్నప్పుడే దేవుడు తన రాజరికాన్ని తీసి ఎవరికి ఇచ్చేశాడు? దావీదునకు ఇచ్చాడు. కానీ దావీదు దేవుని కృపను వ్యర్థము చేసుకోలేదు. హల్లెలూయా. అంటే విశ్వాస జీవితంలో కూడా సంఘంలో చాలా మంది ఉంటారు. సంఘంలో చాలా మంది పురుషులు, స్త్రీలు ఉంటారు, యవనస్తులు ఉంటారు. కానీ దేవుని కృపను అర్థం చేసుకొని ఆ కృపను కాపాడుకుంటే సరిపోయింది. కానీ దేవుని కృపను ఒకవేళ నువ్వు వ్యర్థం చేసుకుంటే ఇక దాన్ని ఎవరు కూడా నీకు మరలా తీసుకురావడానికి అవకాశము లేదు. ఎందుకంటే సౌలు దేవుని కృపను వ్యర్థం చేసుకున్న తర్వాత ఆయన అభిషేకించినటువంటి సమూయేలు ఏమైపోయాడు? చనిపోయాడు. చనిపోయినప్పుడు తను ఎక్కడికి వెళ్ళాడు? తన యుద్ధానికి వెళ్ళడానికి విచారణ చేయడానికి మరి ఏఫోదు వస్త్రం ద్వారా ఆయనకు విషయం తెలియపరచబడలేదు. ఊరీము తుమ్మీము ద్వారా కూడా తెలియపరచబడలేదు. ఏ ప్రవక్తలు వచ్చి తనకు యుద్ధానికి వెళ్ళాలా వద్దని కూడా ఎవరు చెప్పలేదు. అలాంటి సందర్భంలో ఆయన ఎక్కడికి వెళ్ళాడు? కర్ణ పిశాచములు చేసేటువంటి స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? కర్ణ పిశాచములు అంటే చనిపోయిన వారిని బ్రతికించి వారితో కొంచెం మాట్లాడి మళ్ళా వాళ్ళని పంపించేటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఆ లోక సంబంధమైనటువంటి ఆ శకునాలు చెప్పేటువంటి ఒక స్త్రీ దగ్గరికి తను వెళ్ళాడు. అప్పుడు కూడా ఏం చేశాడు దేవుడు? సరైన సమయంలో బయటికి తీసుకొచ్చి సమూయేలు ద్వారా ఎందుకు పిలిచావయ్యా నన్ను అని సౌలు అడిగినప్పుడు, ఇదిగో నేను యుద్ధానికి వెళ్తున్నాను అన్నప్పుడు దేవుడు చెప్పాడు సమూయేలు ద్వారా, అసలు దేవుడే నిన్ను వద్దనుకున్నప్పుడు నీ గురించి మంచి సమాచారం చెప్పడానికి ఏముంది? ఇక ఏమీ లేదు. నీ రాజ్యాన్ని తీసి నీ పొరుగువాడైన దావీదుకు దేవుడే ఇచ్చేసాడని చెప్పాను కదా.
దేవునికి వ్యతిరేకంగా నీకు అనుకూలంగా నేనేమి చెప్పలేను అన్నప్పుడు నిజంగా ఏం చేయలేకపోయాడు. కాబట్టి విశ్వాస జీవితంలో దేవుడు తన కృపచేత మనం రక్షించాడు కాబట్టి దేవుని కృపను వ్యర్థము చేసుకోకూడదు. దేవుని కృపను ఒకవేళ వ్యర్థం చేసుకుంటే నిజంగా మనం అర్థం పర్థం లేని జీవితాన్ని జీవిస్తాం. చివరికి దేవునికి దూరం అయిపోతాం, మరణిస్తాము, నిత్య నరకానికి పాత్రలము అవుతాం. కాబట్టి పౌలు గారు కొరింథులో ఉన్నటువంటి విశ్వాసులతో ఆయన చెప్పిన మాట ఇది, మీరు దేవుని వలన పొందుకున్న దేవుని కృపను వ్యర్థము చేసుకోకూడదు అని చెప్పాడు.